హాయ్ ఫ్రెండ్స్, నా పేరు పప్పు. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు పప్పు.
ఏం చేస్తున్నారు అందరూ?
ఆ, మేమందరం మాట్లాడుకుంటున్నాం.
మన యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరూ ఏం చేస్తున్నారో అడుగు.
యూట్యూబ్ ఫ్రెండ్స్ ఏం చేస్తున్నారు?
ఓ, పనుల్లో ఉన్నారా? మాట్లాడు.
ఓ, పనుల్లో ఉన్నారా?
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా చిన్న కుక్క పిల్లని పరిచయం చేస్తున్నాం. ఇది కుక్క పిల్ల కాదండి, teddybear అన్నమాట. మా చిన్న పాప కీర్తి ఉంది కదా, దానికి కుక్ దానికి ఇదంటే చాలా ఇష్టం అన్నమాట. దానికి యాక్చువల్లీ కుక్కలంటే చాలా ఇష్టం. మా ఇంట్లో కొంచెం పెంచుకోవడం కావదని చెప్పేసి టెడ్డీ బేర్న కుక్కలా పెంచుకుంటుంది అన్నమాట. దాంతో మాట్లాడడం, ఏకపాత్ర అభినయం చేస్తుంది. ఇదే కుక్కలా మాట్లాడుతుంది, మళ్ళీ ఇదే కీర్తిలా మాట్లాడుతుంది అన్నమాట. ఏదోసారి మాట్లాడి పప్పులాగా.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు పప్పు.
టిఫిన్ తిన్నావా పప్పు?
తిన్నాను.
కీర్తి ఏం చేస్తుంది?
అది వీడియో తీస్తాడు నాకు.
అవునా?
ఇదిగో.
పప్పుని పట్టుకొని మాట్లాడు. పప్పుని పట్టుకో ఒకసారి.
ఇదిగోండి, ఇది నా కొత్త పప్పు. వీళ్ళిద్దరూ నా ఫ్రెండ్స్. దీని ఫ్రెండ్ ఏమో ఇది, దీని ఫ్రెండ్ ఏమో ఇది. అలా ఇద్దరు కలిసారు క్లాస్లో.